జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చేసిన అభివృద్ధి కార్యక్రమంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెంబర్ వన్ ఏంటంటే నాడు నేడు కింద. నాడు నేడు కింద ఏదైతే స్కూల్స్ విషయంలో కానీ, స్కూల్ వసతి విషయంలో కానీ, బుక్స్ విషయంలో కానీ, ఏదైతే ఫుడ్ విషయంలో కానీ చాలా అంటే చాలా శ్రద్ధగా అసలు నెంబర్ వన్గా చేశాడు. అంటే గతంలో స్కూల్స్ తీసుకుంటే అంత వసతులు ఉండకపోవడం, టాయిలెట్స్ కానీ, కూర్చోడానికి బెంచీలు కానీ, తర్వాత ఫ్యాన్స్ కానీ, ఎల్ఈడి బోర్డ్ బోర్డులు కానీ, అసలు అవి వసతి ఉండేది కాదు. బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ, ఫుడ్ విషయంలో కానీ చాలా అంటే చాలా చండాలంగా ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గోరుముద్ద, అదేవిధంగా మధ్యాహ్నం పథకము, ఆ ఫుడ్ విషయంలో కానీ చాలా అంటే చాలా నాణ్యతగా ఉండాలి. ఫుడ్లకి ప్రతి మెనూ అనేది మనం మన ఇంట్లో ఎలా ఉంటుందో మెనూ, అదేవిధంగా స్కూల్లో కానీ అదేవిధంగా మెనూ ఉండాలనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం రేపు జూన్ పన్నెండో తారీఖు స్కూల్ స్టార్ట్ అయిన కానించి ఏదైతే గోరుముద్ద అదే మధ్యాహ్నం పథకం కింద భోజనాలు పెడుతున్నారో ఆ భోజనాలు పెట్టే దాంట్లో ఇంతకుముందు మన ఇళ్ళ దగ్గర వంటలు చేసేవారు, లేకపోతే ఎవరికైనా ఖాళీగా ఉండే వాళ్ళని చేసే వండిపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఏదైతే తాజ్ కృష్ణ తాజ్ హోటల్ ఉంది కదా, తాజ్ హోటల్లో వండుతారు కదా, ఫుడ్ వండిస్తారు కదా, వాళ్ళ చేత వంట చేపియాలా, పిల్లలకి నెంబర్ వన్ క్వాలిటీ ఉండాలా, టేస్టీగా ఉండాలా, రుచిగా ఉండాలనే విధంగా ఏదైతే తాజ్ హోటల్లో చేసే షెఫ్స్ వంట మాస్టర్లు వాళ్ళని తీసుకొచ్చి వంట చేపియాలనే విధంగా రేపు ప జూన్ పన్నెండు స్కూల్ స్టార్ట్ అయిన కానించి మొదటి సంవత్సరం కానించి స్కూల్ స్టార్ట్ అయిన కానించి వాళ్ళని ఈ వంట చేసే పథకంలో తీసుకొచ్చారు. పిల్లల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శ్రద్ధ పెడతారంటే అంత పెద్ద శ్రద్ధ పెడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లల చదువు ఉంటే చాలు భవిష్యత్తులో అన్నీ ఉన్నట్టే అనే విధంగా ఎంత ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, ఇంగ్లీష్ మీడియం కానీ చాలామంది ఇంగ్లీష్ మీడియం ఎందుకు అనే విధంగా చాలా అంటే చాలా గొడవలు చేశారు. అయినా కానీ ఇంగ్లీష్ మీడియం ఉండాలి, మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివినప్పుడు ఈ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఎందుకు ఉండకూడదు, బడుగు బలహీన వర్గాలు అందరూ ఇంగ్లీష్ చదువుకోవాలి, అందరూ బాగుండాలి అనే విధంగా ఇంగ్లీష్ మీడియం కానివ్వండి. అసలు ఇంకొకటి నెంబర్ వన్ ఏంటంటే స్కూల్ స్టార్ట్ అయిన పది రోజులకే యూనిఫాము, బుక్స్, బ్యాగు, షూ అన్నీ అన్నీ ముందే స్కూలు స్టార్ట్ అయిన వారానికి అన్నీ ఇచ్చే విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాడు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు చెప్పక్కర్లా, చాలా అంటే చాలా సూపర్గా చేశాడని చెప్పుకోవచ్చు. ఈ నిజంగా ఎందుకంటే స్కూల్స్ విషయంలో ఇప్పటి వరకు ఎవ్వరు చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించాడే అనుకోవచ్చు.